Welcome back to Shiva Properties. విజయవాడలో మన అందరికీ కరెంటు హాట్స్పాట్ అయిన కానూరు ప్రాంతంలో ఒక గొప్ప అవకాశం. 3 BHK flat bank వేలం ప్రాపర్టీ అన్బిలీవబుల్ ప్రైస్కి మీకోసం సిద్ధంగా ఉంది. మీరు మిస్ అయితే మళ్ళీ ఈ అవకాశం రావడం చాలా కష్టం. ఇందులో ప్రత్యేకత ఏమిటంటే, ప్రతి ఫ్లోర్లో కేవలం ఒక ఫ్లాట్ మాత్రమే ఉంది. మనం చూస్తున్న ఫ్లాట్ రెండో ఫ్లోర్లో ఉంది. టోటల్ ప్లింత్ ఏరియా చూసుకున్నట్లయితే 2000 చదరపు అడుగుల్లో ఉండడం జరిగింది. సుదీర్ఘంగా ప్లాన్ చేసిన 3 బెడ్రూమ్స్, హాల్స్, కిచెన్స్ అన్నీ విస్తృతంగా ఉన్నాయి. UDS అంటే అనగా అన్డివైడెడ్ షేర్ ఆఫ్ ఏరియా కూడా మనకి 63 గజాల్లో ఉండడం జరిగింది. భవిష్యత్తులో మంచి విలువ పెరిగే అవకాశం. ఈ ప్లాటు ఈస్ట్ ఫేసింగ్, వాస్తుపరంగా ఎంతో మంచి దిశ. మరీ ముఖ్యంగా కార్ పార్కింగ్ కూడా అందుబాటులో ఉంది. మీ ప్రియమైన వాహనం కోసం ప్రత్యేకమైన స్థలంగా పరిగణించడం జరిగింది. ఇంకా చెప్పాలంటే ఈ ప్లాట్ మొత్తం ఫుల్ వుడ్ వర్క్తో రెడీ అయ్యి ఉంది. కిచెన్ క్యాబినెట్స్ నుండి వాడుకోవడానికి సిద్ధమైన అలమార్ల వరకు మీరు ఈ ఇంట్లో అడుగు పెడతారంటే ఇక ఏ పనులు కూడా మిగిలి ఉండవు. Ready to move in home అనే విధంగా మనకి ఈ ఫ్లాట్ అనేది రెడీగా ఉంది. బ్యాంకు వేలం ద్వారా ఈ ఫ్లాట్ ప్రారంభం ధర కేవలం ₹69,15,000 నుండి బ్యాంకు ఆక్షన్లో స్టార్ట్ అవడం జరుగుతుంది. అంతటి ప్రైమ్ లొకేషన్లో, అంటే ఇంతటి ప్రైమ్ లొకేషన్లో అద్భుతమైన ఫ్లాట్ను ఈ ధరకి పొందడం అంటే నిజంగా బంగారం లాంటి అవకాశం. మీకు మరింత నమ్మకం కలిగించడానికి మా శివ ప్రాపర్టీస్ టీమ్ ఈ ప్రాపర్టీ అన్ని డాక్యుమెంట్లు లీగల్ క్లియర్ అనే విషయంలో పూర్తిగా వెరిఫై చేసిన తర్వాతే మీ ముందుకు తీసుకొచ్చాం. మరేమీ ఆలస్యం చేయకుండా వెంటనే మమ్మల్ని సంప్రదించండి. బ్యాంకు వేలంలో పాల్గొని మీ డ్రీమ్ 3 BHK ప్లాట్ని ఎంతో తక్కువ ధరలో సొంతం చేసుకోండి. ఈ ఛాన్స్ మిస్ అవ్వకుండా త్వరపడండి. మరిన్ని రియల్ ఎస్టేట్ మరియు బ్యాంకు వేలం ప్రాపర్టీస్ కోసం మా శివ ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు మీ కొత్త ఇంటి కోసం మేము ముందుంటాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you.